సాయిరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతి ఒక్కరూ ఎంత సంతోషంగా ఉన్నారంటే చెప్పలేనంత సంతోషం. వాళ్ళ ఇంట్లో పండుగలు వస్తాయి, పబ్బాలు వస్తాయి, పుట్టినరోజులు వస్తాయి, అలాగే వేరే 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 చాలా వస్తాయి. వాటన్నిటినీ మించిన అజ్ఞాతంలోంచి బయటికి వచ్చిన మన ఆంధ్రప్రదేశ్ గురించి ఒక మంచి తరుణం వచ్చింది అన్న ఆలోచన ప్రతి మనసులోనూ నాటుకుంది. దానికి శ్రమించిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించాలి. ముఖ్యంగా జనసేన పార్టీ, జనం కోసం పుట్టిన పార్టీ, జన సమూహంతో ముందుకు వెళ్ళాలనుకునే పార్టీ, న్యాయాన్ని గెలిపించాలనుకునే పార్టీ, న్యాయాన్ని నిలబెట్టాలనుకునే పార్టీ, దాన్ని స్థాపించింది ఒక అజ్ఞాత వ్యక్తి, వారే పవన్ కళ్యాణ్ గారు. ఆటుపోట్లను తట్టుకొని, ఒడిదుడుకులను తట్టుకొని, ఎవరు కాదన్నా అవునన్నా తన బాట తనే వేసుకొని తను నడుస్తూ 10 మందిని నడిపించడానికి కంకణం కట్టుకున్న అద్భుతమైన వ్యక్తి. వారికి నీరాజనాలు పలకాలి. వారు ఎంచుకోవడం కూడా గ్లాసు గుర్తుని ఎంచుకున్నారు. ఓ చల్లదనాన్ని, ఓ వెచ్చదనాన్ని, ట్రాన్స్పరెన్సీ, లోపల ఏముందో మనకి బయటికి కనబడేలాగా, అంటే మన మనసులో ఉన్నది బయటికి తెలిసేలాగా గాజు గ్లాసుని ఎంచుకున్నారు. God is great. దేవుడు ఆయన చేత అలా చేయించాడు. ఎందుకంటే మంచి తరుణం రావడం కోసం, మంచి అభివృద్ధి కోసం ఒక వ్యక్తి కావాలని దేవుడు నిర్ణయం చేశాడు. అందుకే వీరిని ఎంచుకున్నారు. వెంట వెంటనే ఇచ్చేస్తే అందులో ఆటుపోట్లు తెలియవని 10 సంవత్సరాలు నిలకడ కోసం, వారి ఆలోచన పెంచడం కోసం దేవుడు ఒక పరీక్షగా పెట్టి ఇప్పుడు గెలిపించాడు. అందులో కూడా చూడండి, 21 స్థానాలు ఎంచుకునేలా చేశారు. టోటల్గా 3 అంటే ముల్లోకాలు, 3 కాలాలు, 3 ముళ్ళు. ఎంత ఉంది అందులో? 3 అంటే ఫస్ట్ వన్ is the స్థితి, సెకండ్ వన్ is the గతి, థర్డ్ వన్ is the వికాసం. ఈ 3 కలిస్తే అద్భుతమైన ఆదర్శవంతమైన వెలుగు. స్థితి మనిషిని నిలబెడుతుంది, గతి దారి చూపిస్తుంది, వికాసం బుద్ధిని వికసింపజేస్తుంది. ఈ మూడిటిని ఆ 21లో క్రోడీకరించి ఆయనకి ఏమంటారు దాన్ని, ఆయనకి అందేలా చేశారు. అందులో ఆయన కష్టం, ఆయన నష్టం, ప్రతి మాటలో శ్రమ, శ్రమించే శ్రామికుడి కన్నా ఎక్కువ కష్టపడ్డారు. ఒక ఇంట్లో తండ్రి కూడా అంత కష్టపడ్డేమో, ఒక ఇంట్లో తల్లి కూడా అంత కష్టపడ్డేమో. అబ్బా నా వల్ల కాదు, నేను చేయలేను, మీరు చూసుకోండి, మీరు నడిపించండి అని చెప్పే విధానంలో ఉండే ఈ రోజుల్లో ఆయన అలా కాకుండా నాది నాది, నేను, నా వాళ్ళు, నేను చేసేది ప్రతీదీ కూడా వాళ్ళ కోసమే అన్న ఒక ఆలోచనతో ఆయన ముందుకు వెళ్ళిన నడక, పరుగు, నిద్రలేని రోజులు, ఇవన్నీ గెలుపుకి తార్కాణం. అందుకే ఏదైనా చెప్తారు, నిజం నిలకడ మీద తెలుస్తుంది.
న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది, అది నిరూపణ అయ్యింది. ప్రభంజనం. మొన్న క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు కొంతమంది అడిగితే చెప్పాను, సునామీ వస్తుంది, ఆ సునామీ రావడానికి ఒకరిని ఎంచుకుంటుంది దేవుడు, ఆ సునామీలోను మిగిలేది అతనే శ్రీకృష్ణ పరమాత్ముడిలాగా ఈయన అందరికీ వెన్నంటి ఉంటాడు. సుదర్శన చక్రంలాగా ఆయన నడిచే విధానం, మాట్లాడే మాట ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో నిలిచిపోతుంది. అలాంటి ప్రక్రియలో ఈరోజు 21 సీట్లకి 21 సీట్లు గెలిచి, 2 ఎంపీ సీట్లు గెలిచి నెంబర్ 1 అని అనిపించుకునేది ఒక పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ నుంచే అసలు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. వారు వేసే ప్రతి అడుగు కూడా ప్రజల శ్రేయస్సు కోసం వేయాలి, ప్రజల కోసం మాట్లాడాలి, ప్రజల మనుగడను పెంచాలి అన్నది భావన ఆ దేవుడు శాసిస్తాడు, పవన్ కళ్యాణ్ గారు ఆచరిస్తారు. ఇది వాస్తవం. బడుగు బలహీన వర్గాల్ని దగ్గర చేసుకోవాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారు చేతిలో వ్యవసాయం, లా అండ్ ఆర్డర్ ఈ రెండు ఆయన చేతికి ఇవ్వాలని, ఆ భగవంతుడు అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి అభీష్టాలు ఆ దిశలో వెళ్ళాలని ఆశిస్తున్నా. Vajram chief editor journalist Balaji.